లాస్ట్ టైం చేసిన వర్స్వీ వీడియోలో చాలామంది అడిగిన డౌట్స్ ఏంటంటే, అసలు బేసిక్గా ఎలా కనెక్ట్ చేయాలి అంటే మన సిస్టమ్ నుంచి కానీ పీసీ నుంచి కానీ వేరే స్క్రీన్కి లేదా ప్రొజెక్టర్కి ఏ విధంగా అయితే కనెక్ట్ చేయాలని చెప్పి చాలామంది అడిగారు. సో దాని గురించి మాత్రం ఈ వీడియో చేస్తున్నాను. So welcome back to Nani Updates. ఈరోజు ఈ వీడియోలో మీకు పీసీ నుంచి ఏ విధంగా కనెక్ట్ చేయాలి ఆర్ ల్యాప్టాప్ నుంచి మన వేరే స్క్రీన్కి ఎలా కనెక్ట్ చేయాలి అనేది నేను క్లియర్గా చూపిస్తాను. ముందుగా చూసినట్లయితే ఇక్కడ మీకు నా ల్యాప్టాప్ కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ ఇంకో స్క్రీన్ అయితే మీకు కనెక్ట్ చేసి కనిపిస్తూ ఉంది. సో నేను లాస్ట్ టైం చెప్పింది ఏంటంటే సెకండ్ స్క్రీన్ అని చెప్పాను. సో సెకండ్ స్క్రీన్ అనగానే అందరు చూసుకోవడానికి అని చెప్పి అనుకుంటున్నట్టున్నారు కొంతమంది. సో సెకండ్ స్క్రీన్ అనేది నేను ఎందుకు ఉదాహరణగా చెప్పాను అంటే, అది మీరు పెట్టే ప్రొజెక్టర్ కానీ లేదా స్క్రీన్ కానీ లేదా టీవీ కానీ లేదా ఇంకో మానిటర్ కింద కానీ మీరు సెకండ్ స్క్రీన్ అని చెప్పి నేను అక్కడ చెప్పడం జరిగింది. సో ఇది మీరు ప్రజెంట్ ఈ స్క్రీన్ని మీరు ఈ స్క్రీన్ని మీరు ప్రొజెక్టర్ అనుకోండి, ఓకేనా. ప్రొజెక్టర్కి మనము ల్యాప్టాప్ నుంచి ఏ విధంగా కనెక్ట్ చేయాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను మీకు. సో బేసిక్గా మనకి ల్యాప్టాప్కి వచ్చేసేసి మీకు హెచ్డిఎంఐ పోర్ట్ కానీ విజిఏ పోర్ట్ కానీ ఓకే అనేది ఉంటాయి. అలాగే మన ప్రొజెక్టర్ ప్రొజెక్టర్లో కూడా మీకు హెచ్డిఎంఐ పోర్ట్ కానీ విజిఏ పోర్ట్ కానీ ఉంటుంది, ఓకేనా. మీకు హెచ్డిఎంఐ పోర్ట్ అంటే చాలా మందికి ఐడియా ఉంది. ఇది నా ల్యాప్టాప్ ఉన్న విజిఏ పోర్టు అండ్ ఇది వచ్చేసేసి హెచ్డిఎంఐ పోర్ట్ అన్నమాట, ఓకేనా. ఈ రెండు పోర్ట్స్ ద్వారా మనము వీడియోని అవుట్పుట్ అయితే ఇస్తాము. అంటే మనం ప్రజెంట్ చేయాలనుకున్న దాన్ని మనం అవుట్పుట్ అయితే ఇస్తాము. సో అలాగే ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఈ స్క్రీన్ అనేది డిస్కనెక్ట్ అయ్యింది. అంటే మనకి ఎటువంటి వీడియో అవుట్పుట్ అయితే ఇవ్వట్లేదు. ఇంకా ఇక్కడ పవర్ అయితే ఆన్లోనే ఉంది, బట్ దీనికి ఎటువంటి ఇదైతే రావట్లేదు. సో దానికోసం ఏం చేస్తాం మనము, సో మీరు ప్రొజెక్టర్కు ఉన్న బ్యాక్ సైడ్ ఉన్న కేబుల్ని బట్టి విజే కేబుల్ కానీ లేదా హెచ్డిఎంఐ కేబుల్ కానీ తీసుకోవాలి, ఓకేనా. లేదనుకుంటే కనెక్టర్ యూజ్ చేసుకోవడం. ప్రజెంట్ అయితే నేను కనెక్టర్ యూజ్ చేస్తున్నాను. నేను నా దగ్గర కంప్లీట్గా హెచ్డిఎంఐ నా దగ్గర ఉన్న స్క్రీన్కి వచ్చేసేసి విజే కేబుల్ మాత్రమే ఉంది. అయితే నాది విజే కేబుల్ అవుట్పుట్ కేబుల్ అనేది ప్రాబ్లం ఉంది. సో అందుకోసం నేనేం చేస్తున్నానంటే హెచ్డిఎంఐ కేబుల్ నుంచి కన్వర్టర్ తీసుకున్నాను. సో ఇది హెచ్డిఎంఐ టు విజే కన్వర్టర్, మీరు ఎక్కడ షాప్లో ఉన్నా కానీ ఇస్తారు. ఒక సైడ్ హెచ్డిఎంఐ ఉంటుంది, ఇంకో సైడ్ విజే ఇన్పుట్కి ఉంటుంది, ఓకేనా. ఈ కేబుల్ అయినా మీరు తీసుకొని దీన్ని మనం విజే కేబుల్ కనెక్ట్ చేసుకుని హెచ్డిఎంఐ ద్వారా మనం కనెక్ట్ చేసుకోవచ్చు.
అది ఏ విధంగా కనెక్ట్ చేయాలి ఇప్పుడు నేను చూపిస్తాను. మీరు ఏ ప్రొజెక్టర్ అయినా టీవీ కానీ సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది, ఎక్స్ట్రా ప్రాసెస్ అయితే ఏమీ ఉండదు. సో ఇది వచ్చేసేసి విజిఏ. నా దగ్గర విజిఏ విజిఏది ఇన్పుట్ ప్రాబ్లం ఉంది కాబట్టి నేను ఎక్స్టర్నల్గా ఇంకోటి తీసుకొని హెచ్డిఎంఐ కన్వర్టర్ పెట్టుకొని సో హెచ్డిఎంఐ ఇన్పుట్ అయితే నేను ఇస్తున్నాను అవుట్పుట్ కోసం. హెచ్డిఎంఐ కేబుల్ అయితే నేను ఫిక్స్ చేస్తున్నాను. సో ఇక్కడ హెచ్డిఎంఐ పెట్టంగానే మీరు గమనించినట్లయితే నా స్క్రీన్ బ్లింక్ బ్లింక్ అయ్యి అక్కడ మీకు అవుట్పుట్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మన కేబుల్ కనెక్షన్ అయితే అంటే కేబుల్స్ అయితే ఈ విధంగా మనం కనెక్ట్ చేసుకుంటాము. అంటే మన ల్యాప్టాప్ మనకి ల్యాప్టాప్ are పీసీకి ఉన్న అవుట్పుట్ కేబుల్ నుంచి హెచ్డిఎంఐ ద్వారా కానీ విజే ద్వారా కానీ మనకున్న మానిటర్కి లేదా ప్రొజెక్టర్కి మనం కనెక్ట్ చేసుకుంటాము. ఈ విధంగా కనెక్ట్ చేసుకున్నప్పుడు మనకు అవుట్పుట్ అయితే ఇలా వస్తుంది. అండ్ చాలామంది ఉన్న సెకండ్ డౌట్ ఏంటంటే ఇప్పుడు ఇది కల ఇలా కనెక్ట్ చేయగానే చాలామందికి ఇక్కడ ఎంటీగా ఉంది కదా, ఇలాగ రాకపోవచ్చు. అంటే కొంతమందికి డైరెక్ట్గా ప్రింటర్ అయితే మన డిస్ప్లే అయితే ఏదైతే ఉందో ఇలాగ రావచ్చు. సేమ్ అంటే ఇక్కడ డెస్క్టాప్ మీద ఏమైతే ఉంటుందో అదే ఇక్కడ రావచ్చు. సో మనం అప్పుడు దానికోసం ఏం చేయాలంటే మనకు విండోస్ బటన్ పట్టుకొని పీ ప్రెస్ చేసినట్లయితే మీకు ఇక్కడ ప్రొజెక్ట్ అన్న ఆప్షన్ వస్తుంది. లేదనుకుంటే ఇక్కడ ఉన్న నోటిఫికేషన్ ఐకాన్స్ మీద క్లిక్ చేసినా కానీ మీకు ఇక్కడ ప్రొజెక్ట్ అన్న ఆప్షన్ అయితే వస్తుంది. ఇక్కడ ఏం చేశారో ప్రొజెక్ట్ అన్న ఆప్షన్ వస్తుంది, దాన్నైనా క్లిక్ చేయొచ్చు, లేదా విండోస్ పి అయినా క్లిక్ చేయొచ్చు. ఇలా క్లిక్ చేసినట్టయితే మీరు ఇక్కడ చూస్తుంటే ఇక్కడ ఏదైతే చేస్తున్నామో అక్కడ కూడా అదే వస్తుంది. ఇక్కడ ఏమైతే చేస్తామో ఇక్కడ కూడా అదే వస్తుంది అనమాట. సో ఇలా కావాలనుకున్నా మనం ఇలా కూడా ప్రొజెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వర్స్ వ్యూ మనం ఇలాగైనా మనం ప్రొజెక్ట్ చేసుకోవచ్చు. సపోజ్ వర్స్ వ్యూ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఆల్రెడీ చెప్పారు, సపోజ్ వాక్యము చెప్పారు, కీర్తనలు ఇరవై మూడు ఒకటి ఓపెన్ చేశాను, మనకి ఇక్కడ వస్తుంది. అదే మనకు స్టేజ్ మీద కానీ మనం పెట్టిన డిస్ప్లే మీద కూడా అదే వస్తుంది. సో మనం రెండు చోట్ల కూడా ఒకేటి మనకు డిస్ప్లే మనం చెక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ కొడితే నెక్స్ట్ వర్స్కి మళ్ళీ. సో ఈ విధంగా మనం ఇక్కడ నుంచి డిస్ప్లే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే the second option ఏంటంటే మనం ఇక్కడ నుంచి విండోస్ పీ కొట్టినప్పుడు ఎక్స్టెండ్ అన్న ఆప్షన్ వస్తుంది. ఈ ఎక్స్టెండ్ ఏంటంటే మనకి ఇక్కడ ఇంకో ఒక స్క్రీన్ లాగా మనకి కనిపిస్తూ ఉండిద్ది అనమాట. అప్పుడు ఏంటంటే ఇక్కడ క్లిక్ చేసినప్పుడు ఓన్లీ సెకండ్ డిస్ప్లే మీద మాత్రం ప్రజెంటేషన్ పడుతుంది, ఫస్ట్ డిస్ప్లే మీద ఎలాంటి ప్రజెంటేషన్ ఉండదు. అంటే దీనివల్ల యూజ్ ఏంటంటే మనం ఇంకేదైనా వర్క్ చేసుకోవడానికి మనం యూజ్ అవుతుంది అనమాట. For example next song ready చేసుకోవాలి, ఆ సాంగ్ ఉందా లేదా మన దగ్గర చెక్ చేసుకోవచ్చు. లేదు జస్ట్ మధ్యలో ఇంకేదైనా మనం దేవుడికి సంబంధించిన ఇంకేదైనా వర్స్ ఇమేజ్ వేయాలనుకుంటున్నాము, లేదా వీడియో క్లిప్ వేయాలనుకుంటున్నాము, అది చెక్ చేసుకోవాలనుకోండి, మనం ఈ పీసీలోంచి మనం చెక్ చేసుకోవడానికి మనకు పాసిబుల్ అవుతుంది, అంటే ఈ పీసీ స్క్రీన్లో. ఓకేనా? అదే లేదు రెండింటి చోట్ల ఒకే సిమిలర్గా వచ్చింది అనుకోండి, మనం అది చెక్ చేసుకోలేం కదా. అందుకోసం అని చెప్పి నేను ఎక్స్టెండ్ మోడ్ అయితే మీకు ఆ రోజు యూజ్ చేసి చెప్పాను. లేదనుకుంటే మనం డూప్లికేట్ మోడ్ యూజ్ చేసైనా కానీ సేమ్ యాజ్ టీజ్ మనం పాటల్ని కానీ వాక్యాలని కానీ మనం చక్కగా ప్రజెంట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనం మన దగ్గర ఉన్న పీసీ నుంచి ప్రొజెక్టర్కి మనం కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. వైర్లు అయితే చాలా సింపుల్, హెచ్డిఎంఐ విజే కేబుల్స్ ఉంటే చాలు, చక్కగా కనెక్ట్ అవుతుంది. అండ్ అలాగే మనం యూజ్ చేసే mode duplicate mode extend mode అనే దాన్ని బట్టి కూడా మనకి వీడియో ప్రజెంటేషన్ అదే I mean Bible presentation అనేది చాలా క్లియర్గా అయితే వస్తుంది. సో మనకి డౌట్ వద్దు, మనకి ఇక్కడ ఏది వస్తే అదే కావాలనుకుంటే డూప్లికేట్ మోడ్ యూజ్ చేయండి. లేదు మనకి ఇక్కడ ఇంకేదైనా సెట్ చేసుకోవడానికి ఒక పీసీలో మన దగ్గర ఉన్న ల్యాప్టాప్లో మనం చూసుకోవాలనుకున్నప్పుడు ఎక్స్టెండ్ మోడ్ యూజ్ చేయండి. ఎక్స్టెండ్ మోడ్ యూజ్ చేసినప్పుడు ఓన్లీ వర్స్ వరకు అంటే మెయిన్ డిస్ప్లే వరకు మాత్రం అక్కడ ప్రజెంట్ అయ్యింది ప్రజెంటేషన్ డిస్ప్లే, మిగతాది మనం యాస్టీస్కి ఇక్కడంతా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే మనం ప్రొజెక్టర్ని మనం నీట్గా కనెక్ట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో అయితే మీకు హెల్ప్ఫుల్ అయిద్దని అనుకుంటున్నాను. Thank you so much.